హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to Santosh Kuwait live. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నమస్తే అందరికీ. నమస్కారానికి ప్రతి నమస్కారం అంటారు కదా పెద్దవాళ్ళు, అలాగే అందరూ మంచిగా ఉన్నారా? తిన్నారా? ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన లైవ్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు ఎలా ఉన్నారు, ఏంటి కథ, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు లేట్ చేయకండి, ప్రతి ఒక్కరు లైవ్ లేకి వచ్చేయండి. హాయ్ my dear friends, ప్రతి ఒక్కరు అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? హాయ్ బ్రో, జై బాలయ్య, ఎట్లున్నావు? ఏంటి మంచిగా ఉన్నావా? ఫస్ట్ ఫస్ట్ నువ్వే వచ్చేసావు like. Thank you, thank you so much. ఏంటి చూసుకుంటా ఉన్నావా సంతోష్ ఎప్పుడెప్పుడు లైవ్ పెడతాడు ఏంటా అని చెప్పేసి? Thank you, thank you. తిన్నావా బ్రో? జై బాలయ్య. బాలయ్య బాబు, రాంబాబు, అంబాటి రాంబాబు, ఎట్లున్నావు ఏంటి? అందరూ లైకులు కొట్టండి. ఇస్మాయిల్ ఖాన్ హాయ్ బ్రో, నమస్తే నమస్తే, నమస్కారం అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. తిన్నారా అందరూ? ఫస్ట్ లైక్ ఎవరు? Thank you, thank you, thank you so much. ఇప్పుడే తిన్నా బ్రో. ఏం తిన్నావు బ్రో? ఏంటి స్పెషల్? ఏం తిన్నావు? ఏంటి కథ? ఈరోజు ఈరోజు సరిగ్గా తినలేదు బ్రో మేమైతే. ఈరోజు మా ఫుడ్ సరిగ్గా లేదు. హాయ్ సాయి, ఎలా ఉన్నావు? ఏంటి బాగున్నావా? హాయ్ హాయ్ హాయ్, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? తిన్నారా? లైక్ చేయండి ప్రతి ఒక్కరు. లైవ్ లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. రాగి రాగి రొట్టెనా? ఓకే ఓకే, రాగి రొట్టె. ఓ ఓ. నేను ఇండియాలో ఉన్నప్పుడు రాగి రొట్టె బాగా తింటా ఉన్నా. ఓకే ఓకే ఓకే, ఉమ్, మంచిది. ఎంజాయ్ ఎంజాయ్. రాగి రొట్టెలకి మళ్ళీ ఏంటి కర్రీ? ఇండియన్స్ పికిల్స్ పెట్టుకో బ్రో, తెలియచ్చు. ఎవరు ఆ చిట్టి పికిల్స్ వాళ్ళు చెప్తారు చూడు, అదే చిట్టి పికిల్స్. చిట్టి పికిల్స్ కోసమన్నా రావాలి ఇండియాకు. బాగుంటుంది కదా, ఒకసారి టేస్ట్ చేయాలి ఎలా ఉంటుంది అది. ఒకసారి బిగ్ బాస్కి వెళ్ళినారు కదా మొన్న. వంకాయ పచ్చడి కర్రీ కేక. వంకాయ పచ్చడి రాగి రొట్టెలో ఎట్ట తిన్నావు బ్రో? వంకాయ పచ్చడిలో రాగి రొట్టెలో, అది రాగి రొట్టెలో వంకాయ పచ్చడి కాకుండా ఏదన్నా వట్టి చేపలు చట్నీ ఉంటుంది కదా, వట్టి చేపల చట్నీ కానీ ఇంకా ఏదన్నా ఎక్సెట్రా ఎక్సెట్రా ఇంకా కొన్ని ఉంటుంది. బాగా ఎర్రకారము, బాగా ఎర్రగడ్డలు, ప- అదే ఆ, ఆ మాగిపోయిన పండు మిరపకాయలు అవన్నీ వేసి బాగా చేస్తారు చూడు. ఆ చట్నీ కన రాగి రొట్టిలో వేసుకుని తింటే కన్నా నా సామిరంగా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేను తిన్నా ఓ రోజు. అంటే మా ఊర్లో మా ఊరికి వెళ్ళే దావలో వచ్చేసి వేరే వాళ్ళు చేస్తారు. వాళ్ళు చేసేటప్పుడు నేను ఒక రొట్టె ఒక రాగి రొట్టె వచ్చేసి ఒక రాగి రొట్టె వచ్చేసి పది రూపాయలు, ఎనిమిది రూపాయల నుంచి పది రూపాయల వరకు ఒక నాలుగైదు రాగి రొట్టె తీసుకునేది. దాంట్లో ఫేమస్ ఏంటంటే అక్కడ బాగా ఎర్రకారం ఎర్ర చట్నీ వేస్తుంది అమ్మ, సూపర్గా ఉంటుంది. భలే ఉంటుంది కారం కారంగా తింటూ ఉంటే. ఆ, అదే బ్రో, మళ్ళీ అదే మళ్ళీ నువ్వు ఏం చెప్పావు? నువ్వు ఇప్పుడు వంకాయ పచ్చడి అన్నావు. వంకాయ పచ్చడి అన్నావు. వంకాయ పచ్చడి ఏమన్నా బాగుంటుందా అసలు? దానికి దానికి అస్సలు సూట్ కాదు. సరేలే, ఏదో నువ్వు తిన్నావు బట్ బాగుంది చాలు. దాని పేరే బ్రో వంకాయ పచ్చడి అనుకోలా. దానికి వంకాయ పచ్చడి అనరు. ఓన్లీ దాంట్లో ఎర్రకారంలో ఏమేస్తారు తెలుసా? ఓన్లీ ఎర్రగడ్డలు, పండు మాగిన మిరపకాయలు, ఆ అవి వేసి చేస్తారు, సూపర్గా ఉంటుంది. ఏంటి ఈరోజు ఇప్పటికి ఐదు నిమిషాలు అవుతుంది లైవ్ పెట్టి కూడా, ఇప్పటికి ఎవరు లైవ్ లేక రానే లేదే, ఏమైపోయినారు అందరూ? జస్ట్ సెవెన్ మెంబర్సే ఉన్నారు. ఏమైపోయినారు స్వామి అందరూ? గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఎక్కడికి వెళ్ళిపోయినారు నాయన అందరూ? రండి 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 రండి, అందరూ లైవ్ లేక రండి. లైక్ రాకపోతే మీ మీద ఒట్టే, లైక్ చేయకపోతే మీ మీద ఒట్టే, సబ్స్క్రైబ్ చేయకపోతే మీ మీద ఒట్టే. జస్ట్ జోక్, జస్ట్ నవ్వుతున్నా అంతే, ఎవరు సీరియస్ అనుకోకండి. ఆ, ఆ, అదే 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 అదే. యాడికి వెళ్ళిపోయినారు స్వామి, ఎవరు రాలేదు. నోటిఫికేషన్ రావట్లేదు అన్నా నీది. ఎందుకు రావట్లేదు ఏంది అదే అర్థం కావడం, ఎందుకు రావట్లేదు బ్రో? ఎందుకు రావట్లేదు జై బాలయ్య? సొల్యూషన్ ఏమైనా ఇస్తావా ఒకసారి? ఏంటి ప్రాబ్లం, ఎందుకు రావు? హ్మ్, అందుకే ఎవరు రానట్టున్నారు.
సారీ సారీ, నీకేనా ఇంకెవరికన్నా ఇదే ప్రాబ్లమా? ఎందుకు రావలే రావట్లేదు నోటిఫికేషన్ అర్థం కావడం లేదే. సర్లే వస్తారులే, నిదానంగా వస్తారు, ఎవరో ఒకరు వస్తారు. చూస్తా చూస్తుందో వస్తారు, ఎవరో ఒకరు వస్తారు. చూసా గూగుల్లో నాది కాదు బ్రో ప్రాబ్లము ఛానల్దే. చూసా గూగుల్లో నాది కాదు బ్రో ప్రాబ్లం ఛానల్, నా ఛానల్ ప్రాబ్లమా? సరే నేను చూస్తాలే అట్టయితే ఇంకా ఈసారి లైవ్ ఎండ్ చేసిన తర్వాత. ప్రహాస్ అఫీషియల్ గారు హాయ్ అన్న. హాయ్, నమస్తే నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? బాగున్నారా? తిన్నారా? ప్రహారు ప్రహా గారు ఒకసారి గూగుల్ చేస్తా. గూగుల్ చేస్తావా? ఏం చేస్తున్నావు? తిన్నావా? ఇంకా లేదు ప్రభా గారు. మీ పేరేంటో చెప్పండి. ఆ ఛానల్ పేరు నేను చదవలేకున్నా. మీ పేరేంటో చెప్పండి. లేదు ఇంకా తినలేదు అప్పుడేనా? మాకు ఇప్పుడు టైం వచ్చేసి కువైట్లో ఏడు అవుతుంది టైము, ఏడు పది అవుతుంది. మేము తినేది తొమ్మిది గంటలకు తింటాం. కువైట్ టైం తొమ్మిది గంటలు అంటే మీకు వచ్చేసి పదకొండున్నర పన్నెండు అయిపోతుంది. ఆ టైంలో తింటాం మేము. ఫహాజాస్ నోటిఫికేషన్ వచ్చిందా అంటున్నాడు జై బాలయ్య. నెల్లూరు నుంచి అన్నయ్య, my name is Haritha. Okay okay Haritha, ఇంకేంటి విశేషాలు? బాగున్నావా? ఫ్యామిలీ అందరూ బాగున్నారా? తిన్నారా మరి? ఎట్లున్నావు ఏంటి మరి? నెల్లూరా? Thank you thank you so much లైవ్కి వచ్చిన దానికి హరిత. ए भैया कौन ये अनु नहीं, यूट्यूब में अभी नहीं पैसा नहीं आएगा। अभी कैसा आएगा पैसा? अभी मेरा मोनेटाइजेशन हो गया, अभी अच्छा पैसा आएगा तो व्यूज अच्छा आएगा तो पैसा आएगा। बस किस में आएगा पैसा? बस ये लाइव में पैसा नहीं आएगा। बस लाइव में क्या आएगा? बस सब्सक्राइबर्स आएगा। बस कोई भी super chat, super sticker, membership join है तो पैसा आएगा। बस शॉर्ट वीडियो मिलेगा तो शॉर्ट वीडियो को वन मिलियन ऐसा वीडियो व्यूज आएगा तो पैसा अच्छा आएगा। मेरे को अभी नहीं आया रहा भाई, मोनेटाइजेशन हो गया, मेरे को क्या करना। హరిత గారు నోటిఫికేషన్ వచ్చిందా అంటున్నాడు జై బాలయ్య. హా వచ్చింది అంటుంది. వచ్చింది అండి నోటిఫికేషను. మళ్ళీ నీకెందుకు రాలేదు జై బాలయ్య? ఓకే అండి అంటున్నాడు. మానిటి మానిటేషన్ नहीं कया मेरा ना मोनिटेशन हो गया, हमारा मोनिटेशन हो गया, मिनी मोनिटेशन हो गया, फुल मोनिटेशन हो गया, बाद में पैसा नहीं आएगा। अभी कितना है? बस पाँच डॉलर है। अभी कभी आएगा? हंड्रेड डॉलर आएगा तो कंप्लीट होएगा। हंड्रेड डॉलर कभी आएगा? अभी तीन महीने लगेगा तो फोर महीने लगेगा, मालूम नहीं है। क्या करना। టెన్ మినిట్స్ వీడియో చేసి బ్రో వస్తాయి. టెన్ మినిట్స్ వీడియో చేయి బ్రో వస్తాయి. ఏది ఫుల్ వీడియోనా షార్ట్ వీడియో? ఫుల్ వీడియోలకి ఎవరు చూస్తున్నారు బాలయ్య బ్రో? ఎవరు చూడడం లేదు బ్రో.
ఇంకా ఇంకేంటి హరిత గారు, తిన్నారా మరి హరిత గారు? కిధర్ సే దేఖ్ రహా భయ్యా హమారా లైవ్ అను? కిధర్ భీ చల గయా పూరా, ఎక్కడికి వెళ్ళిపోయినారు అందరూ? వెంకటరమణ గారు hi bro, how are you? I'm fine bro. ఎలా ఉన్నావు ఏంటి, బాగున్నావా? నమస్తే నమస్తే. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? లైకులు కొట్టండి, లైకులు కొట్టండి, అందరూ లైకులు కొట్టడం లేదు. దిష్ముఖి గేమర్ బ్రో, నేను రోజు యూట్యూబ్లో టెన్ అవర్స్ వీడియో చేస్తా. ఇంకా క్రోమ్లో క్రోమ్లో రెండు సార్లు. ఏ నువ్వు అసలు మనిషివా లేకపోతే పశువా నువ్వు? ఎక్కడి నుంచి వచ్చినారా స్వామి మీరు? షార్ట్ వీడియోలో బాగా చేస్తున్నావు బ్రో. యాక్టివ్లీ షార్ట్ వీడియోలు చేస్తున్నా కానీ షార్ట్ వీడియోలు రావడం లేదు జై బాలయ్య, ఏంటో ఏం అర్థమే కావడం, వ్యూస్ రావడం లేదు. వ్యూస్ వస్తే కదా, వ్యూస్ అసలు రావడమే లేదు. వ్యూస్ ఎందుకు రావడం లేదు ఏంటి అర్థమే కావడం లేదు. ఏం చేద్దాం బ్రో? అన్నా జస్ట్ ఫర్ ఫన్ అన్నా, నువ్వు నవ్వుతే బాగుంటావు అందుకే అలా అన్నా. అబ్బో ఏ ఏందో వ్యూస్ ఏమో రావడం లేదు కానీ ఒకసారి బ్యాక్ వెళ్ళి మళ్ళీ వచ్చేదా నేను లైవ్ ఎండ్ చేసి. రావట్లేదు బ్రో, ఏమో ఎవరు రావట్లేదు, ఎందుకు ఏంటి, ఏదైనా మిస్టేక్ అయిందా ఏం పడం. ఒకసారి నేను లైవ్ ఎండ్ చేసి మళ్ళీ వస్తాను. ఓకే, నో ప్రాబ్లం అందరికీ. జై బాలయ్య బ్రో, దేశ్ కుమార్ దేశ్ముఖర్ గేమర్ బ్రో, అలాగే హరిత గారు, ప్రతి ఒక్కరికి నేను ఒకసారి లైవ్ ఎండ్ చేసి మళ్ళీ వస్తా. విజ్జు గారు ఇంకా రాలే ఈరోజు, ఫైట్ ఏమో ఏమో నాకు. గుడ్ ఈవినింగ్ మామా, బాబీ మామా, గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్. ఏంటి స్వామి వ్యూస్ అసలు రావడం లేదు. నిన్న వ్యూస్ నిన్న లైవ్ పెట్టిన వెంటనే తోసుకుంటా వచ్చేసేవాళ్ళు. ఓసారి లైవ్ ఎండ్ చేసి మళ్ళీ వస్తాను నేను. ఓకే, మళ్ళీ పెడతా లైవ్ ఎండ్ చేసి. ఓకే బాయ్ అందరికీ, మళ్ళీ పెడతా. ఓకే బాయ్ బాయ్, ఎండ్ చేసి మళ్ళీ పెడతా, ఏదన్నా మిస్టేక్ అయిందేమో.